హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్మూత్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి నేను ఈరోజు చేసిన పద్ధతిలో చేసుకుంటే ఇడ్లీలు చాలా టేస్టీగా అసలు చాలా స్మూత్గా ఉంటాయండి. ఇవి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అన్ని తిన్నాం కూడా మనకు తెలియదండి, అంత మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో వీటి కోసం మనం ముందుగా ఇలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక గ్లాసు మినప్పప్పుని ఒక రెండు సార్లు బాగా కడుక్కొని దీన్ని వాటర్ వేసుకుని ఒక ఫైవ్ అవర్స్ దాన్ని నానబెట్టుకొని ఉంచుకుందామండి. ఇప్పుడు అది నానబెట్టుకున్న తర్వాత మనం పిండి గ్రైండర్లో వేయడానికి ముందుగా ఒక టూ అవర్స్ ముందుగా మనము ఇలాగ నూకను నానబెట్టుకోవాలండి. అంటే టూ అవర్స్ నూక నానితే సరిపోతుంది. ఇలా ఒక త్రీ గ్లాస్ వరకు రవ్వ వేసుకొని, రైస్ రవ్వ అండి ఇది, బియ్యం నూక, దీన్ని ఇలాగా నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానబెట్టుకొని ఉంచుకుందాము. ఒకసారి ఇలా నీళ్లు వేసుకొని జస్ట్ ముందుగానే వేసేటప్పుడే ఒక రెండు సార్లు కడుక్కొని దీన్ని ఇలా ఒక టూ అవర్స్ నానబెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి idli, అసలు చాలా స్మూత్గా ఉంటుంది. ఏ రవ్వ అయినా తీసుకోండి మీరు, పర్వాలేదు. ఇదే ప్రాసెస్లో చేస్తే చాలా బాగుంటుంది. పప్పుని ఇలాగ ఫుల్గా మరీ సాఫ్ట్గా తీసేసుకోకుండా కొంచెం పొట్టున్నా పర్వాలేదండి. ఇలా శుభ్రంగా కడిగి ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకుందామండి. ఇలా పప్పు అంతా కూడా గ్రైండర్లోకి వేసుకొని, ఏ గ్రైండర్ అయినా పర్వాలేదండి, మనం అయితే ఈ అల్ట్రా గ్రైండర్ యూస్ చేస్తున్నామండి. ఇదైతే ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇలా పప్పు అంతా వేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో కరెక్ట్గా one and half glass water వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా మనం వేసిన తర్వాత పప్పు వన్ అండ్ హాఫ్ గ్లాసు మనం తీసుకునే దాంట్లో ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి. పప్పు వేసిన వెంటనే జస్ట్ లైట్గా వేసుకొని ఇంకొంచెం తర్వాత ఆ గ్లాస్లో హాఫ్ వరకు వేసుకోవాలండి. హాఫ్ వేసుకున్న తర్వాత అలా ఫైవ్ ఫైవ్ మినిట్స్కి కూడా హాఫ్ హాఫ్ గ్లాస్ చొప్పున మనం పప్పు తీసుకున్న గ్లాస్తో వేసుకుంటే పప్పులో ఇంక వాటర్ ఏది యాడ్ చేయక్కర్లేదండి. చాలా బాగా పుఫ్ అవుతూ పప్పు చాలా బాగుంటుందండి. చాలా చక్కగా కూడా మనకి గ్రైండ్ అవుతుంది అది. సో ఇంతేనండి. ఇలా మనం తీసుకునేది గ్రైండరు. ఇదైతే ట్వంటీ మినిట్స్లో పర్ఫెక్ట్గా పప్పు అంతా అయిపోతుందండి. పాత గ్రైండర్ ఉండేదండి మంత్ర, అది వచ్చి థర్టీ మినిట్స్ వరకు కూడా పట్టేది. మీ గ్రైండర్ని బట్టి చూసుకోండి, కానీ ట్వంటీ మినిట్స్లో మ్యాక్సిమం అంతా అయిపోతుందండి. ఇలా పప్పు అంతా కూడా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న నూకంతా కూడా వాటర్ ఏమీ రాకుండా ఇలా గట్టిగా దీన్ని ప్రెస్ చేసుకుంటూ నూకంతా ఇందులోకి వేసుకోవాలండి. మొత్తం నూకంతా కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద స్పూన్తో ఇలా ఫుల్గా ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మనం తీసుకున్న మెజర్మెంట్కి మీరు తీసుకున్న దాన్ని బట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి, మరి సాల్ట్ ఎక్కువైనా బాగోదు. ఇలా మొత్తం అంతా కూడా నూక ఇందులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మదిగా ఈ రాయిని ఇలా తొలగించుకుంటే ఇది మనకి ఈజీ అవుతుంది ప్రాసెస్ అంతా కూడా గ్రైండర్ నుంచి తీయడానికి. ఈ విధంగా పప్పు అంతా ఇలా తొలగించుకొని ఒక ప్లేట్లోకి ఈ రాయిని తీసుకుంటే కలపడం కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈ పప్పు ఈ నూక బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత రాయకున్న పిండి అంతా కూడా ఈ విధంగా సైడ్స్ కున్న తొలగించుకుంటూ మొత్తం అంతా కూడా తీసుకోవాలండి. ఇలా మొత్తం తీసిన పిండిని బాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఈ విధంగా దీనిపై మూత పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ మాత్రం పక్కన పెట్టేసుకోవాలండి. సిక్స్ అవర్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా సిక్స్ అవర్స్ పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కరెక్ట్గా ఫెర్మెంటేషన్ అవుతుందండి. ఇది కరెక్ట్గా ఇలా పొంగుతుంది.
సో ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇంతేనండి, మన idli పిండి చాలా కరెక్ట్గా ఇలా ఉంటే చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు, అసలు చాలా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు మీరు ఆ సిక్స్ అవర్స్ తర్వాత కావాల్సితే ఏదైనా ట్రేలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఇంతేనండి. ఇప్పుడు వీటిని మనం ఇడ్లీలు వేసుకుందామండి. చాలా బాగా వస్తాయి అసలు ఇడ్లీలు. ఇలాంటి idli మౌల్డ్స్ తీసుకొని ఇందులోకి ఒక కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కొంచెం ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా కొంచెం గ్రీస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫుల్గా బౌల్ నిండుగా మరి పైకి వచ్చేలా వేయకుండా మొత్తం అంతా కూడా ఇందులోకి పిండిని కొంచెం గ్యాప్ వదులుకొని ఒక త్రీ బై ఫోర్త్ కొంచెం పైకి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతేనండి. ఇలా మొత్తం అన్నీ కూడా idli మౌల్డ్లోకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇడ్లీలు ఇవి. అసలు చికెన్ కర్రీతో, చట్నీ దేంతో అయినా కూడా మన ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. తినడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పిల్లలు కూడా ఇలా ఉంటే తినడానికి కూడా ఇష్టపడతారండి. ఇంతేనండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక idli కుక్కర్లో వేసుకొని మనము దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ లోపు కరెక్ట్గా idli మనకి కుక్ అయిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని idli కుక్ అయిన తర్వాత దాన్ని ఒక టూ మినిట్స్ అలా వదిలేసుకొని మనం idli తీసుకోవచ్చండి. ఇంతేనండి, మన idli చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. మీరు ఇదే సేమ్ ప్రాసెస్లో ఇలాగే మెజర్మెంట్స్ తీసుకొని వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంట్లో న్యాచురల్గా వస్తాయండి ఇడ్లీలు. ఎటువంటి పిండిలు అవి కలుపుకుండా, సోడాలు అవి ఏమీ వేయకుండా చాలా బాగా వస్తాయండి. యాక్చువల్గా idli అంటే ఇంతేనండి. ఇలాంటి ప్రాసెస్లో చేస్తేనే idli చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇడ్లీలు. కొన్ని ఇడ్లీలు బయట నుంచి ఏదో పిండిలు కలిపి అవి చేసి చేస్తూ ఉంటారు, కానీ ఆ ఇడ్లీలు అంత టేస్ట్ ఉండవండి. ఇది న్యాచురల్గా ఎప్పటి నుంచో మనం చేస్తున్న ప్రాసెస్లో ఇదే idli అండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇలా మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో ఇడ్లీలు నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతోపాటు మనం చట్నీ కూడా చేసుకుని ఉన్నామండి. చట్నీ అసలు చాలా బాగుంటుందండి. ఇది పల్లీ చట్నీ అండి. ఇది కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. ఇడ్లీతో కాంబినేషను చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకునే రెసిపీ అండి ఇది. ఇంతేనండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.